జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఒక వ్యక్తి ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించాడు. దాదాపుగా 20 సంవత్సరాలు సాధన కొనసాగించడం జరిగింది. 20 సంవత్సరాల తర్వాత అతను ఎలా ఉండాలి? శారీరకంగా ఆరోగ్యం ఉండాలి, మానసికంగా సంతృప్తి, ప్రశాంతత ఉండాలి, ఆత్మ వైపుకు ప్రయాణించాలి, ఆధ్యాత్మిక మార్గంలో పట్టు సాధించాలి. నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందాలి. నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వచ్చిందనుకోండి, ప్రపంచంలో ఇంకా తెలుసుకోవాల్సింది లేదు కదా. ఆధ్యాత్మికత అంటే ఏమిటి? నేను భగవంతుడను, సర్వం బ్రహ్మమయం. ఈ అంశం ఎక్కడ ప్రస్తావించబడింది? వేదాలలో, ఉపనిషత్తులలో ప్రస్తావించబడింది. ఎప్పుడైతే నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వస్తుందో అతనికి అంతా భగవంతుని మయంగా గోచరిస్తుంది కదా. అంతా భగవంతుని మయంగా గోచరించినప్పుడు ఇంకా సాధన చేయవలసిన అవసరం ఏంటి? సాధన చేసి సాధించేది ఏముంది? భగవంతుడు అంతటా అన్నిటా సర్వత్రా వ్యాపించి ఉన్నప్పుడు ఆ భగవంతుని కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేయవలసిన అవసరం ఏంటి? కఠోరంగా సాధన చేయవలసినటువంటి అవసరం ఏంటి? ఒక విషయాన్ని గురించి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మార్గంలోకి ప్రవేశించడం చాలా సులభం, ఆ మార్గంలో పట్టు సాధించడం చాలా కష్టం. ఎందుకు? పాతకాలపు విధానాలను నవీన మేధస్సుల మీద బలవంతంగా ప్రయోగించేటట్లయితే సత్ఫలితం రాకపోగా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక విషయాన్ని గురించి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఆధ్యాత్మిక మార్గం ఎప్పుడు వెలుగులోకి వచ్చింది? క్రీస్తుకు పూర్వం 6000 సంవత్సరాల నాడు ఈ మార్గం వెలుగులోకి వచ్చింది. మార్గం వెలుగులోకి వచ్చిన తర్వాత అది ప్రపంచం అంతటా విస్తరించాలి కదా. ప్రపంచం అంతటా విస్తరించాలంటే ఆ మార్గం ద్వారా సత్ఫలితం రావాలి కదా.
మార్గం ద్వారా సత్ఫలితం ఎందుకు రావటం లేదంటే అనుసరించేటటువంటి విధానంలో ఎక్కడ పొరపాటు జరుగుతుంది. మనం దాన్ని సరిచేసుకోవాలి. అనుసరించేటటువంటి విధానం శాస్త్రయుక్తంగా ఉందనుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది కదా. అనుసరించేటటువంటి విధానంలో పొరపాటు ఉందనుకోండి, సత్ఫలితం రాకపోగా ఇంకా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది కదా. కొంచెం ఆలోచించండి. ఎప్పుడైతే సత్ఫలితం రాలేదో అంతరంగంలో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంటుంది కదా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి విత్తనాన్ని నాటి 20 సంవత్సరాల చెట్టును పెంచాడు, దాన్ని పోషించాడు, దాన్ని పెద్దదానిగా తయారు చేశాడు, కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. 20 సంవత్సరాల తర్వాత ఆ చెట్టు ద్వారా ఎటువంటి ఫలాలు రావటం లేదనుకోండి, అతను చేసిన శ్రమంతా ఏమవుతుంది? బూడిదలో పోసినటువంటి పన్నీరు అవుతుంది కదా. ఒక తల్లి బిడ్డను కన్నది, లేదా తల్లిదండ్రులు ఇద్దరు కూడా బిడ్డకు జన్మనిచ్చారు. ఆ బిడ్డను 20 సంవత్సరాలు పెంచి పోషించారు. ఆ బిడ్డ ఆకస్మికంగా చనిపోయాడు. వాళ్ళ మానసిక గాయం జీవితాన్ని సమూలంగా కృంగదీస్తుంది కదా. 20 సంవత్సరాలు పెంచి పోషించుకున్నటువంటి బిడ్డ వాళ్ళకి అందకపోతే, ఆకస్మికంగా దూరం అయితే వాళ్ళ ఆత్మ ఎంత ఘోషిస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో కూడా అదే జరుగుతుంది కదా. వివాహం చేసుకోకుండా దాంపత్య జీవితానికి దూరంగా ఉండి కఠోరమైనటువంటి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ వేషం మార్చుకొని, జీవన విధానం మార్చుకొని, కఠోర నియమాలు పాటిస్తూ సాధన చేసినప్పటికీ ఫలితం రాలేదనుకోండి, ఆ వ్యక్తి యొక్క అంతరంగం ఎలా ఉంటుంది? తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉంటుంది కదా. అసలు మార్గంలోకి ప్రవేశించకపోతే నష్టం ఏమిటి? కోట్లాది మంది పుడుతున్నారు, పెరుగుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వృద్ధాప్యం వస్తుంది, ఆ తర్వాత జీవితాన్ని ముగిస్తున్నారు కదా. ఒక ఆధ్యాత్మిక మార్గంలోనే ఎందుకు ఈ ప్రమాదం ఉంది? ఆలోచించండి. భగవంతుడు సర్వత్రా అంతటా అన్నిటా వ్యాపించి ఉన్నప్పుడు భగవంతుని ఎందుకు వెతుక్కుంటున్నారు? జేబులో పెన్నున్నప్పుడు పెన్ను కోసం ఎందుకు ఊరంతా తిరుగుతున్నారు?
ఆలోచించండి. అంటే మార్గాన్ని కఠినంగా తయారు చేశారు. క్రీస్తుకు పూర్వం 6000 సంవత్సరం నాడు ఈ మార్గం వెలుగులోకి వచ్చినప్పటికీ అది మానవాళికి అందకుండా ప్రత్యేక తరహాలో కొనసాగటం వల్ల అందరూ దానికోసం పరుగులు తీస్తున్నారు తప్ప దేనికోసమైతే తాము వెతుక్కుంటున్నామో అది అంతరంగంలోనే ఉంది అనేటటువంటి విషయాన్ని మర్చిపోయారు కదా. దీన్ని ఏమంటారు? అశాస్త్రీయ విధానం అంటారు కదా. భగవంతుని బయట వెతుక్కుంటున్నారు, అదే భగవంతుడు అంతరంగంలో కూడా ఉన్నాడు. అంతరంగంలో ఉన్నటువంటి భగవంతుని గుర్తించకుండా బాహ్య ప్రపంచంలో భగవంతుని వెతుక్కుంటూ ఉంటే మనిషి పరధ్యానానికి వెళ్తాడు కదా, బాహ్యముఖానికి వెళ్తాడు కదా. ఆలోచించండి, అంతా భగవంతుని మయమే. భగవంతుడు ప్రత్యేకంగా లేడు. ఆధ్యాత్మిక విధానం కూడా ప్రత్యేకంగా లేదు. ప్రత్యేకంగా లేనటువంటి ఆధ్యాత్మిక విధానాన్ని ప్రత్యేక తరహాలో రూపొందించి కఠోరంగా సాధన చేయటం వల్ల ఆ మార్గం కొంతమందికి అందుతుంది కానీ అందరికీ అందదు కదా. కొంతమందికే అందినప్పుడు, అందరికీ అందనప్పుడు సమాజం ఎలా ఉంటుంది? కొంతమంది ప్రత్యేకంగా ఉంటారు, కొంతమంది సామాన్యమైనటువంటి స్థితిలో ఉంటారు. సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆరాధిస్తూ ఉంటారు కదా, వాళ్ళను పూజిస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం పరితపిస్తూ ఉంటారు కదా, ఆరాటపడుతూ ఉంటారు కదా. అంటే సర్వత్రా వ్యాపించినటువంటి భగవంతుణ్ణి కొన్ని చోట్ల చూస్తున్నప్పుడు మిగతాది భగవంతుడు కాదు అనే భావన కలిగినప్పుడు కొన్ని చోట్ల చూసేదానికి అతిగా ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇవ్వటం జరుగుతుంది కదా. కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. గుడిలోనే దేవుడున్నాడు అనుకుంటే, గుడి బయట దేవుడు లేడు అనుకుంటే, గుడిలో ఉన్నటువంటి భగవంతుడి వైపుకు ఆకర్షింపబడుతూ ఉంటే ఆ భగవంతుడికి ఈ వ్యక్తి బానిస అవుతాడు కదా. భగవంతుడు నాకంటే ఉన్నతంగా ఉన్నాడు అనే భావన కలిగిందనుకోండి, ఏమవుతుంది? నీలో బలహీనతలు పెరుగుతూ ఉంటాయి కదా. బయటనే భగవంతుడున్నాడు అనే భావన కలిగిందనుకోండి, బాహ్యముఖం వైపుకు పరుగు పెడుతూ ఉంటారు కదా.
అంతరంగంలోనే భగవంతుడున్నాడు అనే భావన కలిగింది అనుకోండి, నిరంతరం కళ్ళు మూసుకొని ఉంటారు కదా. ఏమిటిదంతా? దీన్ని ఏమంటారో చెప్పనా? ఆధ్యాత్మిక పిచ్చి అంటారు, ఆధ్యాత్మిక రుగ్మతలు అంటారు. సమస్యల పరిష్కారం కోసం, రుగ్మతల నివారణ కోసం, మానసిక ఒత్తిడిని తొలగించుకోవటం కోసం, సంతృప్తికరమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని అనుసరించడం కోసం, జీవితాన్ని సద్వినియోగపరచుకోవటం కోసం, సార్థకం చేసుకోవటం కోసం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తున్నారు కదా. మరి ఆ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత 2 దశాబ్దాలు 3 దశాబ్దాలు సాధన చేసినప్పటికీ పరిణతి చెందలేదంటే తీవ్రమైనటువంటి అసంతృప్తి రగులుతుంది కదా. అంటే అసంతృప్తిని తొలగించుకోవటం కోసం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి అసంతృప్తిని ఇంకా పెంచుకుంటున్నారంటే ఆ మార్గం వల్ల ప్రయోజనం కలగనట్లే కదా. వివాహం చేసుకోకుండా ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఒక స్వామీజీనో బాబానో గురూజీనో ఆశ్రయించి కఠోర సాధన చేసిన సత్ఫలితం రాలేదంటే అతని అంతరంగం ఎలా ఉంటుందో ఒకసారి అంచనా వేయండి. అసలు కఠోరం ఎందుకు, కాఠిన్యం ఎందుకు, నియమాలు ఎందుకు, ప్రత్యేకత ఎందుకు? అంతా భగవంతుని మయమైనప్పుడు ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు కదా. ఒకసారి ఆలోచించండి. అంతా భగవంతుని మయమైనప్పుడు ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం ఏంటి? జీవితంలో ఏ సమయంలో ఏం జరగాలో అది జరుగుతూ ఉంటే జీవితం ప్రశాంతంగా కొనసాగుతుంది కదా. బ్రహ్మచర్యంలో ఏం చేయాలో అది చేయాలి. గృహస్థుగా ఎలా ఉండాలో అలా ఉండాలి. వానప్రస్థంలో ఎటువంటి కార్యక్రమాలు కొనసాగించాలో వాటిని కొనసాగించాలి. అంతిమంగా సన్యాసి దశకెళ్ళాలి. ఆ తర్వాత జీవితాన్ని ముగించాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? జీవితం కర్మల మూటతో మొదలవుతుంది, కర్మల మాలతో మొదలవుతుంది, కర్మల సంచితో మొదలవుతుంది, సంచిత కర్మలతో మొదలవుతుంది. దాన్ని ఏమన్నారు? మానవ RAJYANGAM అన్నారు, జీవిత pustakam అన్నారు, జీవిత pranalika అన్నారు, జీవిత కార్యక్రమం అన్నారు. ఆ కార్యక్రమాన్ని నెరవేర్చుకోవటం కోసం జీవితం వచ్చింది కదా.
ఆ కార్యక్రమాన్ని విస్మరించి జీవితాన్ని కొనసాగించవలసినటువంటి అవసరం ఏమిటి? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించడం కోసం జీవితం వచ్చింది కదా. మరి ఆ విషయాన్ని విస్మరించి ఆధ్యాత్మిక పిచ్చిలో పడిపోయి, భగవంతుడి యొక్క వేటలో పడిపోయి, భగవంతుని గురించి విపరీతంగా కఠోరంగా సాధన చేస్తూ ఆత్మ సాక్షాత్కారం కోసం, ఆత్మ దర్శనం కోసం పరుగులు తీస్తున్నారంటే మతి భ్రమించినట్లే కదా. ఆలోచించండి. సులభమైనటువంటి మార్గాన్ని క్లిష్టంగా తయారు చేయటం ఎందుకు? ఆ క్లిష్టంగా తయారు చేసినటువంటి మార్గాన్ని అందులో అందుకోలేక, ఆ మార్గంలో పరిణతి చెందలేక నిరాశ నిస్పృహలకు లోను కావటం ఎందుకు? భారతదేశంలో ఆధ్యాత్మికత అనేది అద్భుతమైనటువంటి జీవన విధానం అయినప్పటికీ దాన్ని ఎవరు కూడా అందుకోవటం లేదు, ఆ మార్గంలో పరిణతి చెందడం లేదు. అది ప్రమాదకరంగా మారింది. అందుకే వేల సంవత్సరాల నుండి ఆధ్యాత్మిక మార్గంలో భారతదేశం కొనసాగుతున్నప్పటికీ భారతదేశపు సరిహద్దులు దాటి ఇతర దేశాలకు వెళ్ళలేకపోయింది కదా. వాస్తవానికి ఆధ్యాత్మికత అనేది శాస్త్రీయ పందాలో ఉంటే ఇంత ప్రమాదం సంభవించేది కాదు కదా. ఇవాళ ఏమైంది? మొత్తం ఎక్కడెక్కడ చిన్నాభిన్నం అయిపోయింది కదా. ప్రపంచం మొత్తం అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా తయారైంది కదా. భగవంతుని యొక్క వేటలో అందరూ కూడా పరుగులు తీస్తున్నారు కదా. సమస్యల పరిష్కారం కోసం, భగవంతుడి యొక్క ఆశీస్సుల కోసం, అండదండల కోసం పరుగులు తీస్తున్నారు కదా. ఆ భగవంతుడు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు కదా. నీలోనే ఉన్నటువంటి భగవంతుణ్ణి విస్మరించి బయట భగవంతుడి కోసం పరుగులు తీయటం అంటే అది పిచ్చే కదా. అందుకే ఏమవుతున్నారు? దశాబ్దాల తరబడి సాధన కొనసాగించి నిరాశపడి, అసంతృప్తి చెంది, అశాంతిగా ఉండి ఫలితం లభించలేదనేటటువంటి భావనతోటి శారీరకంగా మానసికంగా బలహీనపడి కృంగిపోతున్నారు కదా. ఒక విషయం చెప్పండి, అసలు ఆధ్యాత్మికత అనేది ప్రత్యేకంగా లేదు కదా.
ప్రత్యేకంగా లేనటువంటి ఆధ్యాత్మికతకు ప్రత్యేకతను ఆపాదించడం ఎందుకు? కఠోరంగా సాధన చేయటం ఎందుకు? కాఠిన్యంగా తయారు కావటం ఎందుకు? జీవిత సంకల్పాన్ని వదులుకోవటం ఎందుకు? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించేటటువంటి మాతృత్వం అనేటటువంటి పవిత్రమైన విజ్ఞానాన్ని వదులుకోవటం ఎందుకు? ఏం జరిగింది ఆలోచించండి. ఎప్పుడైతే ఆ మార్గం వక్రీకరించబడిందో, ప్రవేశించినటువంటి వాళ్ళు ఫలితాన్ని పొందటం లేదో, సమాజం మొత్తం గందరగోళంగా తయారైంది కదా. ఆధ్యాత్మికవేత్తల సామాజిక బాధ్యతను ఎందుకు స్వీకరించలేకపోయారంటే, వాళ్ళు ఆ మార్గంలోకి ప్రవేశించినప్పటికీ పరిణతి చెందటం లేదు. ఫలితాన్ని పొందినటువంటి వ్యక్తి తాను పొందినటువంటి అనుభూతిని, అనుభవాన్ని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తాడు తప్ప, అసలు ఫలితమే రాకపోతే ఇంక ప్రయత్నం ఎందుకు? ఇతర దేశాలు మనకంటే ఉన్నతంగా ఉన్నాయి కదా. మన బిడ్డలంతా ఆ దేశాలకి ఉపాధి కోసం, ఉద్యోగం కోసం, ఉదర పోషణార్థం పరుగులు తీస్తున్నారు కదా. ఇంత ఆధ్యాత్మిక సంపద ఉండి దాన్ని వాడుకోవటం లేదంటే భారతదేశం ఎంత బలహీనపడిందో మీరు ఆలోచించండి. అవసరాలు పెరుగుతున్నాయి, పోటీతత్వం పెరుగుతుంది. ఆ పోటీతత్వంలో మానవుడే మానవుడికి శత్రువు అవుతున్నాడు. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించిన తర్వాత ఎవరికైనా ఒకటి భౌతిక ఆరోగ్యం ఉండాలి. జీవితాంతం ఆరోగ్యంగా ఉంటేనే ఆధ్యాత్మిక మార్గంలో పట్టు సాధించినట్లుగా మనం అంచనా వేయచ్చు. రెండవది, ఎక్కువ కాలం జీవించగలగాలి. మధ్యలో బలవంతంగా మరణించడం జరిగిందనుకోండి, సంస్కారాలు మిగిలిపోతాయి కదా. మిగిలిపోయినటువంటి సంస్కారాలను కరిగించుకోవటం కోసం, వాటిని నెరవేర్చుకోవటం కోసం మరొక దేహం కోసం అన్వేషణ చేయాలి కదా. కాబట్టి సుదీర్ఘాయువు ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, అంతరంగం సంతృప్తిగా ఉండాలి, అన్నింటిని మించి ఆనందం ఉండాలి. ఆనందం ఉన్న చోట అన్నీ ఉంటాయి. ఆనందం లేకపోతే ఏమి ఉన్నా సరే అవన్నీ కూడా బుడిదలో పోసిన పన్నీరు. ఆలోచించండి, మనిషి ఆనందం కోసం పరితపిస్తూ, ప్రయత్నిస్తూ, ఆరాటపడుతూ ఆనందాన్ని పొందకపోతే తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంటుంది కదా.
క్రీడాకారులు పోటీలలో పాల్గొంటారు. 100 మంది పాల్గొన్నారు. ఒక వ్యక్తి మాత్రమే విజయం సాధించాడు, మిగతా వాళ్ళు మొత్తం కూడా అపజయం పాలయ్యారు. ఆ ఒక్క వ్యక్తి ఆనందంగా ఉంటాడు, మిగతా వాళ్ళు మొత్తం కూడా నిరాశ నిస్పృహలకు లోనవుతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే కదా. ఆధ్యాత్మిక మార్గంలోకి చాలా మంది ప్రవేశిస్తున్నారు. ఎందుకు పరిణతి చెందడం లేదు? పరిణతి చెందకపోవటానికి మూల కారణం ఏమిటి? ఆ మూల కారణాన్ని గురించి తెలుసుకుని దాన్ని సరి చేసుకుంటే ఎలా ఉంటుంది? మూల కారణాన్ని గురించి తెలుసుకోకుండా, సరి చేయకుండా, ఎవరేం చెప్పినా సరే గురుడిగా అనుసరిస్తూ కఠోరంగా సాధన చేస్తూ ఉంటే జీవితం ఏమైపోతుంది? మానవుడి యొక్క ఉనికి వలన ప్రపంచం మొత్తం దద్దరిల్లిపోతుంది కదా. దానికి మూల కారణం ఏమిటి? మానవుడు ఏం చేయాలో అది చేయట్లేదు, ఏం చేయకూడదు అది చేస్తున్నాడు. జీవితం అంతా కూడా అబాస్పాలవుతుంది, వృధా అవుతుంది. అంతిమంగా పునశ్చరణం చేసుకుంటే అతనికి మిగిలేది ఏమీ లేదు. అసలు ఆత్మ సాక్షాత్కారం ఏమిటి? ఆత్మ దర్శనం ఏమిటి? అంతా ఆత్మ అయినప్పుడు ఆత్మ సాక్షాత్కారం కోసం, ఆత్మ దర్శనం కోసం కఠోరంగా సాధన చేయవలసినటువంటి అవసరం ఏమిటి? సాధన అంటే ఏమిటి? సాధించవలసింది ఏందో ఉంది అనే భావన ఉంటే అది సాధన అవుతుంది. సాధించవలసింది ఏమీ లేదు కదా. ఖాళీ చేతులతో వచ్చాము, అదే విధంగా జీవితాన్ని ముగిస్తాము. మరి మధ్యలో నువ్వు చేయవలసింది ఏమిటి? నీవు ఏ విధంగా జన్మను పొందావో అదే విధంగా మరొక వ్యక్తికి జన్మను అందించటమే జీవిత సంకల్పం కదా. జీవిత సంకల్పాన్ని వదిలిపెట్టి వేరే విషయాల మీద దృష్టిని పెట్టి నేనేదో సాధిస్తున్నాను అంటే అంతకు మించినటువంటి దురదృష్టం లేదు కదా. ఆలోచించండి, ఏ ఉద్దేశంతో జన్మ వచ్చిందో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాలి కదా. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం లేదంటే అది ప్రమాదకరమైనటువంటి మార్గమే కదా. ఇప్పుడు ఆధ్యాత్మికత మొత్తం ప్రమాదకరంగా మారింది, అతి ప్రమాదకరంగా తయారైంది. ఆ మార్గంలోకి ప్రవేశించకుండా సంతృప్తిగా సంసార జీవితం కొనసాగించేటటువంటి వాళ్లే అదృష్టవంతులు కదా. దశాబ్దాల తరబడి సాధన కొనసాగించినప్పటికీ ఫలితం రాకపోతే ఆ వ్యక్తి యొక్క అంతరంగంలో అసంతృప్తి తారాస్థాయిలో ఉంటుంది కదా.
కాబట్టి ప్రతి విషయాన్ని గురించి లోతుగా విశ్లేషించుకోండి. నేను మరొకసారి చెప్తున్నాను, ఆధ్యాత్మిక మార్గం అనేది ప్రత్యేకంగా లేదు. ఆ మార్గం కొంతమంది ద్వారా సృష్టించబడింది. ఆ సృష్టించినటువంటి వ్యక్తులందరూ కూడా ప్రత్యేకంగా భావిస్తూ జనవాహినికి దూరం అయ్యారు. మిగతా వాళ్ళు మొత్తం వాళ్ళని ఆరాధిస్తూ, వాళ్ళను పూజిస్తూ, వాళ్ళను పోషిస్తూ బానిసలుగా తయారవుతున్నారు. నీకంటే మరొక వ్యక్తి ఉన్నతంగా ఉన్నాడు అనే భావన కలిగిందనుకోండి, నీ శక్తి అంత హరించుకుపోతుంది. ఆలోచించండి. ఎప్పుడైతే అవతల వ్యక్తి నాకంటే ఉన్నతంగా ఉన్నాడో అనే భావన కలిగిందో శక్తి మొత్తం హరించుకుపోతుంది కదా. ఆలోచించండి. ఇప్పుడు అదే జరుగుతుంది కదా. స్వామీజీలు, బాబాలు, గురూజీలు మొత్తం కూడా మానవ జాతిని బలహీనపరుస్తున్నారు కదా. వాళ్ళకి మేలు కలగటం లేదు కదా. శిష్యుడు శిష్యుడిగానే ఉండిపోతున్నాడు కానీ అతను ఉన్నతంగా ఎదగటం లేదు కదా. సంస్థలు ఎందుకు అసలు? సంస్థలు ఇరుక్కుపోవటం ఏంటి? సంస్థలను పోషించటం ఏంటి? ఇవన్నీ అవసరమా? నేను మరొకసారి చెప్తున్నాను, ఆధ్యాత్మిక మార్గం సమూలంగా వైఫల్యం చెందింది కాబట్టే మనిషిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విపరీతంగా పెరిగింది. పెట్టుబడిదారీ వ్యవస్థకు రూపకల్పన జరిగింది. ప్రపంచం సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ప్రపంచాన్ని పునరుద్ధరించడం సాధ్యం కాదు. ఎందుకంటే మనిషి నెగిటివ్కి వెళ్ళిన తర్వాత ఆ నెగిటివిటీని తొలగించుకొని పాజిటివ్ వైపు రావటం అనేది మామూలు విషయం కాదు. అందువల్ల మనం ఏదో ఒక అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలి. తక్కువ సమయంలో తక్కువ శ్రమతో ఎక్కువ లబ్ధి కలిగే విధంగా టెక్నాలజీని వాడాలి. నేను ఆ టెక్నాలజీని వాడాను, సమూలంగా బయటపడ్డాను. నేను అనుభవాన్ని పొందాను కాబట్టి ప్రపంచంలో ప్రవేశించి దాన్ని అందరికీ తెలియజేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అనుభవాన్ని పొందనటువంటి వ్యక్తి సమాజానికి న్యాయం చేయలేడు కదా. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి ద్వారానే సమాజానికి న్యాయం జరుగుతుంది కదా. ఒకసారి ఆలోచించండి. కాబట్టి బిడ్డలారా, ఆధ్యాత్మిక పిచ్చిని మాత్రం వదులుకోండి. ఆధ్యాత్మికత అవసరమే కానీ ఆధ్యాత్మిక పిచ్చి ఉండకూడదు. అటువంటి పిచ్చి నుండి బయటపడతారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.